అందరం ఒకటే లైన్. రండి మరి. ఓకేనా? సరే. గుడ్.
నమస్కారం. 13వ తారీఖున మే నెలలో జరగబోయేటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు డాక్టర్ మల్లు రవి గారు నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. ఈ పార్లమెంటు సెగ్మెంట్ సంబంధించినటువంటి శాసనసభ సభ్యులందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అట్లాగే మిత్రులందరూ పాల్గొనడం జరిగింది, ఇన్ఛార్జెస్ కూడా. మిత్రులు సంపత్ గారు చెప్పినట్టుగా ఈ ఎన్నిక మెజారిటీ ఎంత లెక్క పెట్టుకోవాల్సింది తప్ప గెలుపు పైన ఎటువంటి అనుమానాలు క్వశ్చన్ లేదు. 100% గెలిపోతారు, అది పెద్ద మేరకు గెలిపోతాం. ఇది కారణం ఏంటంటే గడిచిన 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన చూసిన తర్వాత, గడిచిన 10 సంవత్సరాల బీజేపీ పరిపాలన చూసిన తర్వాత ప్రజలు ఏ విధంగానైతే శాసనసభ ఎన్నికల్లో తీర్పు జరిగిందో అంతకంటే పెద్ద మెజారిటీతో తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. దీనికి రెండవ కారణం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క అవిభక్త మహబూబ్నగర్ జిల్లా వాసి, పాలమూరు ముద్దుబిడ్డ, ఇప్పటికే 6 గ్యారంటీల అమలును మొదలుపెట్టడం జరిగింది. ప్రజలకు విశ్వాసం వచ్చింది. రెండవ కారణం, ఇంకో కారణం ఏంటంటే ప్రధాన కారణం కూడా ఏ పార్లమెంటులో తెలంగాణ రాష్ట్ర బిల్లును ప్రవేశపెట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా తెలంగాణ ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ పతనమైతుందని తెలిసి కూడా పెద్ద మనసుతో సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగిందో, ఎట్లయితే రాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలన్నట్లయితే ఓట్లు వేయడం జరిగిందో, అట్లాగే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మల్లు రవి గారికి, వీరితో పాటుగా రాష్ట్రంలో ఉంటాయి ఎంపీలందరూ ఓటేసి మరొకసారి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రుణం తీర్చుకుంటూ ఏ పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ బిల్లు ప్రవేశపెట్టిందో అదే పార్లమెంటులో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి రుణం తీర్చుకోవాలన్నటువంటి ఆలోచన ప్రజలు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ పాలమూరు అవిభక్త పాలమూరు జిల్లా వాసులందరూ కూడా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ 5 సంవత్సరాలు ఉంటుంది, వచ్చే 5 సంవత్సరాలు కూడా అధికారం ఉంటుంది. ఏ లక్ష్యం కోసం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాలని కింద ఆత్మగౌరవం కింద ఈ నీళ్లకు సంబంధించి గడిచిన 10 సంవత్సరాల్లో కేసీఆర్ కృష్ణానది జలాలపైన హక్కు సాధించలే. పాలమూరు ప్రాజెక్టును వదిలేసిండు. కాళేశ్వరం ప్రాజెక్టు కొంత ముందుకు, అది కూడా టోటల్గా డబ్బులు ఖర్చు అయిన తప్ప ఒక నీటి బొట్టు రాలే. అందుకే నేను ఈ పాలమూరు అవిభక్త జిల్లా రైతాంగానికి, అట్లాగే యువతకు, అన్ని వర్గ నిన్ననే హరీష్ రావు మాట మాట్లాడాడు. రాజీనామా చేస్తావా రేవంత్ రెడ్డి అనే పద్ధతిలో మాట్లాడడం జరిగింది. ఏది 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేయకపోతేనే కింద మేము 100% 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేస్తాం. నేను సవాలు విసురుతా ఉన్న హరీష్ రావుకు, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 2 పార్లమెంటు సీట్ల కంటే ఒకటి ఎక్కువ వచ్చినా మీరు రాజీనామా చేస్తారా? ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు ఈ ఎన్నికలు రెఫరెండం అని చెప్పడం జరిగింది. దీన్ని నువ్వు స్వీకరిస్తావా? నువ్వైనా, నీ అధినాయకుడైనా, మీ బామర్దునైనా, ఎవరైనా? నేను సవాల్ విసురుతా ఉన్నా.